Hi, hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ 348. ఆహా, మా చేతులకు గోరింటాకు పెట్టకుండానే తప్పించుకుందామని చూస్తున్నారా అని భారతీ, తులసి, రామయ్య ఆంజనేయుల వైపు చూస్తూ అంటారు. అమ్మాయిలు, ఈరోజు మీ మొగుళ్ల చేత, కాబోయే మొగుళ్ల చేత మీ చేతులకు కాళ్లకు చక్కగా గోరింటాకును పెట్టించుకోండి. మీ చేతులు ఎర్రగా పండితే మీ భర్తలకు మీ మీద అంత ప్రేమ ఉన్నట్లు అర్థం. ఈ ఛాన్స్ని మాత్రం మిస్ చేసుకోకండి అని అందరితో చెప్తుంది భారతి. ముందుగా పెద్దవాళ్ళు అయిన భారతికి రామయ్య, తులసికి ఆంజనేయులు, దుర్గకి రాఘవయ్య వాళ్ళ చేతులకి గోరింటాకును పెట్టడం మొదలుపెట్టారు. విజయ్కి, విక్రమ్కి, రుద్రకి, సాగర్కి ఇలాంటి ఒక పద్ధతి ఉందని వాళ్లకు అసలు తెలియదు. వసుధ నవ్వుతూ విజయ్ వైపు చూసి, మీకు గోరింటాకు పెట్టడం రాదని నాకు తెలుసు, అయినా మీకు వచ్చినట్లే పెట్టండి అని తన చేతులను విజయ్ ముందు పెడుతుంది. సంధ్య రుద్రవైపు చూసి, బయట వాళ్లను భయపెట్టడం కాదు, ముందు కాబోయే భార్యకు గోరింటాకు మంచిగా పెట్టడం నేర్చుకోండి అని మూతి తిప్పుకుంటుంది. విక్రమ్, సాగర్ మాత్రం ఎంతో శ్రద్ధగా మీనాక్షికి, లావణ్య చేతులకు గోరింటాకును పెడుతున్నారు. సరోజ మొదటిసారి సందీప్ వైపు చూస్తూ సిగ్గుపడుతూ తన చేతిని సందీప్ చేతికి అందిస్తుంది. అలానే పూజ కూడా నందన్ వైపు సిగ్గుపడుతూ చూస్తూ తన చేతిని అందించింది. చంద్రకి తన చెయ్యి నొప్పిగా ఉన్నా తనని ప్రేమిస్తున్న గిరిజ వైపు చూస్తూ తాను అంతా మర్చిపోయి గిరిజను ప్రేమించడం మొదలుపెట్టి తన చేతికి గోరింటాకును పెడుతున్నాడు. రాజా తాను ప్రేమించిన రాగిణికి గోరింటాకును పెడుతుంటే సుధాకర్, భాస్కర్ ఎంతో ప్రేమగా భార్గవికి, కృష్ణకి గోరింటాకును పెడుతున్నారు. నాగేంద్రకి రాజ్యం గుర్తుకు వచ్చినా తన భార్య చేసిన పనులకు తనకు తగిన శిక్ష పడిందని తన మనసులో అనుకుంటాడు. రాత్రి 8:30కి ఆడవాళ్లంతా మగవాళ్ల చేత గోరింటాకును పెట్టించుకుని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రుద్ర పని మీద బయటకు వెళ్తాడు. మధు ధ్రువుని నిద్రపుస్తే ఆదిత్య తన ల్యాప్టాప్లో తన వర్క్ చేసుకుంటున్నాడు. ధ్రువ్ నిద్రపోయిన తర్వాత మధు గోరింటాకుతో వచ్చి ఆదిత్య ముందర నిలబడుతుంది. ఆదిత్య మధు వైపు చూసి చిన్నగా నవ్వుతూ, నాకు గోరింటాకు పెట్టడం రాదే అని అంటాడు. పర్వాలేదులే, మీకు వచ్చినట్లే పెట్టండి అని తన చేతులను ముందుకు చాపుతుంది మధు.
మధు కబుర్లు చెప్తుంటే వాటిని వింటూ ఆదిత్య ఎంతో కష్టపడి చక్కగా మధు కాళ్లకు చేతులకు గోరింటాకును పెట్టాడు. రాత్రి టైం 11. ఆ సమయంలో అందరూ మంచి నిద్రలో ఉన్నారు. సత్రమంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. ఆ సమయంలో ఎవరికీ తెలియకుండా విజయ్ సత్రం నుండి బయటకు వెళ్తున్నాడు. విజయ్తో మాట్లాడాలని విక్రమ్ విజయ్ గదికి వస్తాడు. ఆ సమయంలోనే విజయ్ బయటికి వెళ్ళడం విక్రమ్ గమనిస్తాడు. ఈ సమయంలో వీడెక్కడికి వెళ్తున్నాడు అని విజయ్ని ఫాలో అవుతూ వెళ్తాడు విక్రమ్. విజయ్ భైరవపురానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న సెంట్రల్ జైలుకి వెళ్తాడు. అందులో ప్రతాప్, నందగోపాల్, రాజ్యం, సూర్యవర్ధన్ వాళ్ళిద్దరి మనవళ్ళు అందరూ అక్కడే ఆ జైల్లోనే ఉంటారు. అందులోనూ శుక్ర, శని, ఆదివారాలు 3 రోజులు హాలిడేస్ కావడంతో సోమవారం వీళ్ళందరినీ కోర్టులో సబ్మిట్ చేయాలని వాళ్ళను అక్కడే ఉంచుతారు పోలీసులు. విజయ్ సెంట్రల్ జైలు దగ్గరికి చేరుకుంటాడు. విజయ్ ఎలాగైనా ప్రతాప్ని ఆ జైలు నుంచి బయటికి తప్పించి బయటికి వచ్చిన ప్రతాప్ని చంపేయాలని ప్లాన్ వేసుకుని అక్కడికి వచ్చాడు. ఆల్రెడీ అక్కడ డాక్టర్ రామ్ ప్రసాద్ తన మనుషులు 10 మందితో అక్కడ కనిపించడంతో ఆశ్చర్యపోతూ రాంప్రసాద్ దగ్గరికి వెళ్తాడు విజయ్. రాంప్రసాద్ విజయ్ని చూసి, బాగున్నారా విజయ్ గారు, మీరేంటి ఈ టైంలో ఇక్కడికి వచ్చారు అని అడుగుతాడు. అదే ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతున్నాను రాంప్రసాద్ గారు, ఇప్పుడు ఈ సమయంలో మీరు కడప హాస్పిటల్లో ఉండాల్సిన వారు మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతాడు విజయ్. రాంప్రసాద్ చిన్నగా నవ్వుతూ, ఆదిత్య సార్ మీకు ఏ విషయం చెప్పలేదా అని అడుగుతాడు. లేదు అని తన తలను అడ్డంగా ఊపుతాడు విజయ్. అప్పుడే రుద్ర కూడా బయటకి వస్తాడు. విజయ్, రాంప్రసాద్ ఇద్దరూ రుద్ర వైపు చూశారు. ఏమైంది రుద్రగారు? ఎస్ఐ ప్రతాప్ని మనకు అప్పగిస్తామన్నారా? ప్రతాప్ని మనం తీసుకుని వెళ్ళొచ్చా అని అడుగుతాడు రాంప్రసాద్. రుద్ర రాంప్రసాద్ వైపు చూసి, ప్రతాప్ని ఇక్కడి ప్రజలందరి ముందర అరెస్ట్ చేశారు కదా, అందుకే వాడిని ముందుగా కోర్టులో సబ్మిట్ చేసి కోర్టు వాడికి శిక్ష వేసిన తర్వాత అప్పుడు రికార్డులలో ప్రతాప్ జైల్లో ఉన్నట్లు రాయించిన తర్వాత మాత్రమే ప్రతాప్ని మనకు అప్పగిస్తామని ఇక్కడి జైలర్ చెప్తున్నాడు. అయితే ఈ ప్రతాప్ కోసం మనము ఈ 3 రోజులు ఇక్కడ ఆగవలసిందే అంటారా అంటాడు రాంప్రసాద్. తప్పదుగా అంటాడు రుద్ర. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో మీరు నాకు కాస్త చెప్తారా అని విజయ్ రుద్ర వైపు చూసి, రుద్ర, ప్రతాప్ని మీరు ఎందుకు ఇక్కడి నుంచి తప్పించి వాణ్ణి కాపాడాలని చూస్తున్నారు అని కోపంగా రుద్ర వైపు రాంప్రసాద్ వైపు చూస్తూ అడుగుతాడు విజయ్. మేము ప్రతాప్ని కాపాడాలని చూస్తున్నామా అని రుద్ర రాంప్రసాద్ ఇద్దరు గట్టిగా నవ్వుకుంటారు. ప్రతాప్కి కోర్టు శిక్ష వేస్తే ఆ శిక్ష వాడికి సరిపోదు విజయ్ గారు. ఆ జైల్లో వాడు సుఖపడతాడు. అదే ఆ ప్రతాప్కి మనం చేయించవలసిన ట్రీట్మెంట్ చేయించి ఆ ప్రతాప్కి అసలైన నరకం అంటే ఏంటో రుచి చూపించాలని మేము ఇక్కడికి వచ్చాము అని అంటాడు రాంప్రసాద్. విజయ్ ఆశ్చర్యపోతూ రాంప్రసాద్ వైపు చూశాడు. నేను చెప్పేది మీకు ఇంకా అర్థం కాలేదా విజయ్ గారు? అయితే జాగ్రత్తగా వినండి. ఆదిత్య సార్ నిన్న రాత్రి నాకు ఫోన్ చేసి అర్జెంటుగా నా టీంని తీసుకుని భైరవపురానికి రండి అని, ఇక్కడ మీరు ఒకరికి ట్రీట్మెంట్ చేయాలి, ఆదిత్య సార్ మాకు పంపించిన లొకేషన్కి రమ్మని చెప్పారు. అందుకే మేము ఇక్కడికి వచ్చాము. ఆదిత్య సార్ మళ్ళీ మాకు ఫోన్ చేసి ఇక్కడ సెంటర్ జైల్లో ప్రతాప్ వర్మ అనే వ్యక్తి ఉంటాడు. రుద్ర సహాయంతో ఆ ప్రతాప్ని జాగ్రత్తగా కడపలో ఉన్న మీ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. వాడి ప్రైవేట్ పార్ట్ని పూర్తిగా తొలగించండి. ఇంకెప్పుడు వాడి జీవితంలో ఒక మృగంలా ఆడపిల్లల జీవితాలను నాశనం చేయకుండా వాడు ఎందుకు పనికి రాకుండా వాణ్ణి చేయండి. ప్రతిరోజు మీరు కొట్టే దెబ్బలకి వాడి చర్మం ఊడి రక్తం కారాలి. అలా వాడి తాట తీయండి. ఆ గాయాలపై ఎర్రటి గొడ్డుకార పొడిని అద్దండి. ప్రతిరోజు 3 పూటలా వాడికి భయంకరమైన హై వోల్టేజ్తో షాక్ ట్రీట్మెంట్ని ఇప్పించండి. జాగ్రత్త, వాడు మాత్రం చావకూడదు. కానీ వాడి చావు కోసం వాడే ఎదురు చూడాలి. నన్ను చంపేయండి అని వాడే బ్రతిమిలాడుకోవాలి. వాడికి బ్రతికుండగానే నరకాన్ని రుచి చూపించండి. మన దగ్గర బందీలుగా ఉన్న పిచ్చి వాళ్ళ మధ్యలో వాడు ఇక జీవించాలి. ప్రతాప్కి పిచ్చి పట్టకపోయినా కొన్ని రోజులకు ఆ పిచ్చి వాళ్ళ మధ్యలో ఉండలేక వాడికి వాడే బుర్రను బద్దలు కొట్టుకొని వాడికి వాడే చస్తాడు. అందరి దృష్టిలో ప్రతాప్ జైల్లోనే శిక్షను అనుభవిస్తున్నాడని అందరూ అనుకునేలా నేను ఇక్కడ క్రియేట్ చేస్తాను. ఆదిత్య సార్ ఈ ట్రీట్మెంట్ని ఆ ప్రతాప్ వర్మకి ఇవ్వమని చెప్పాడు అని రామ్ ప్రసాద్ విజయ్తో చెప్పాడు. విజయ్ రుద్ర వైపు చూశాడు. అవునురా, కత్తితో 100 సార్లు పొడిచినా, గన్నుతో వాడు బాడీ మొత్తం తూట్లు తూట్లు కాల్చినా ఒక్కసారిగా చస్తాడు. పోనీ మనం వాడిని చెట్టు కట్టేసి మనం కసితీరా వాడిని కొట్టి చంపినా వాడికి అది సుఖమైన చావే అవుతుంది. అలా మనం వాడికి సుఖమైన చావుని అందించకూడదు. చివరికి వాడి చావు వాడికే భయంకరంగా ఉండాలి. వాడు బ్రతికుండగానే నరకానికి స్పెల్లింగ్ రాయిస్తున్నాడు వాడి అన్న ఆదిత్యవర్మ. అందుకే ఆదిత్య ఇలా ప్లాన్ చేశాడు చెప్పాడు రుద్ర.
అయినా విజయ్, ఈ టైంలో నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా అని అడుగుతాడు రుద్ర. విజయ్ తన మనసులో, బావా నిన్ను నేను ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించు బావా అని అనుకుంటాడు. ఏమీ లేదని తన తలను అడ్డంగా ఊపుతాడు విజయ్. రుద్ర విజయ్ వైపు చూసి, ప్రతాప్ని నీ చేతులతో కసితీరా చంపేయాలని నువ్వు ఇక్కడికి వచ్చావు కదరా విజయ్ అని అడుగుతాడు రుద్ర. రుద్ర విజయ్తో, సునీతకి జరిగింది అన్యాయమే, కాదనడం లేదు. అలా అని ఇప్పుడు ఆ దుర్మార్గుణ్ణి చంపి నువ్వు జైలుకు వెళ్తావారా? ఆ దుర్మార్గుడి వల్ల నీ నూరేళ్ల అందమైన జీవితాన్ని బలి చేసుకుంటావారా? నువ్వు ఇలా ఆలోచిస్తావనే ఆదిత్య భయపడ్డాడు. అందుకే ప్రతాప్ విషయం నీకు చెప్పలేదు. కొన్ని రోజుల కిందటే ఆ అజ్ఞాత వ్యక్తి ప్రతాపే అని నిజం ఆదిత్యకు తెలిసింది. తెలిసిన క్షణం నుంచి ఆ ప్రతాప్కి భయంకరమైన నరకం చూపించి మరీ వాడిని చంపాలని డిసైడ్ అయ్యాడు మన ఆదిత్య. అలానే చేస్తున్నాడు. ఇప్పుడు కూడా జైలర్తో ఆదిత్య మాట్లాడాడు. ఈ 3 రోజులు ఇక్కడ జైల్లో వాడు సుఖంగా ఉండకూడదు అని, వాడికి ఫ్యూచర్లో మనం ఎటువంటి నరకాన్ని రుచి చూపించబోతున్నామో జస్ట్ శాంపిల్ కింద ఈ 3 రోజులు ప్రతాప్కి పచ్చి మంచినీళ్లు కూడా ఇవ్వకుండా ఈ క్షణం నుంచి వాడి మీద థర్డ్ డిగ్రీని అప్లై చేయండి అని జైలర్తో చెప్పాడు ఆదిత్య. అలానే ప్రతాప్ ఎవరిని కలవకుండా, ప్రతాప్ ఎటు పారిపోకుండా ప్రతాప్కున్న అన్ని దారులను క్లోజ్ చేశాడు ఆదిత్య. ప్రతాప్, నందగోపాల్, సూర్యవర్ధన్, వాడి మనవళ్ళిద్దరూ, రాజ్యమాంటి ఇక్కడి నుంచి ఎటు పారిపోవడానికి వీలు లేకుండా గట్టి బందోబస్తును కూడా ఏర్పాటు చేయించాడు ఆదిత్య. మండే మార్నింగ్ వీళ్ళనందరినీ తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా కోర్టులో హాజరు చేస్తారు. రామ్ ప్రసాద్ విజయ్ వైపు చూసి, ఒకసారి ప్రతాప్ని కోర్టులో హాజరు చేసి వాడిని మనకు హ్యాండ్ ఓవర్ చేస్తే వాడికి నరకానికి దారి చూపిస్తాము. ఇటువంటి దుర్మార్గులను ఒక్కసారిగా చంపేస్తే ఆ చావు వాడికి చాలా సులువైన శిక్ష అవుతుంది విజయ్ గారు. మీ చేతులారా వాడికి అంత సులువైన చావును ఇస్తారా మీరే చెప్పండి. మీ చెల్లెలు మిగిలిన ఆడపిల్లలను వాడు ఎంత క్రూరంగా నరక యాతన పెట్టి చంపాడో అంతకన్నా 100 రెట్లు ఎక్కువ నరక యాతన వాడు అనుభవించేలా మనం చేద్దాము. మీరు కంగారు పడకండి అని అంటాడు రాంప్రసాద్.
వెనకనే విక్రమ్ రావడంతో రుద్ర, రాంప్రసాద్, విజయ్ విక్రమ్ వైపు చూశారు. విక్రమ్ విజయ్ వైపు చూసి, అర్ధరాత్రి ఈ సమయంలో ఇంత దూరం నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా? రుద్ర, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? అరే డాక్టర్ రాంప్రసాద్ గారు, మీరు ఈ ఊరికి ఎప్పుడు వచ్చారు? ఇక్కడ ఏం చేస్తున్నారు అని ఆశ్చర్యపోతూ అడుగుతాడు విక్రమ్. విక్రమ్ నోటిలో ఆవగింజ కూడా దాగదు. ఏ విషయమైనా తెలిస్తే అందరికీ చెప్పేస్తాడని విజయ్కి, రుద్రకి, రాంప్రసాద్కి ముగ్గురికి బాగా తెలుసు. అందుకే ఏమీ లేదురా, ఇక్కడ సెక్యూరిటీ ఎలా ఉందో చూద్దామని నేను ఇక్కడికి వస్తూ ఉండగా దారిలో నాకు విజయ్ కనిపించాడు. తోడుగా ఉంటాడులే అని నేను విజయ్ ఇద్దరము ఇక్కడికి వచ్చాము అని చెప్పాడు రుద్ర. మరి రాంప్రసాద్ గారు ఇక్కడికి ఎందుకు వచ్చారో అని డౌట్గా అడుగుతాడు విక్రమ్. అదేంట్రా అలా అడుగుతున్నావు? భైరవపురంలో రేపటి నుంచి అమ్మవారి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి కదా, ఆ విషయం నీకు కూడా తెలుసు కదరా అని అంటూ మన ఆదిత్య రాంప్రసాద్ గారిని కూడా తమ ఊరి ఉత్సవాలను చూడమని ఆహ్వానించాడట. అందుకే డాక్టర్ గారు తమ టీంతో ఇక్కడికి వచ్చారు అని చెప్పాడు రుద్ర. ఇక రుద్ర, విజయ్, రాంప్రసాద్, విక్రమ్ నలుగురు సత్రానికి చేరుకుంటారు. తెల్లవారుతుంది. 3 గంటలకే అందరూ నిద్రలేచారు. 11 జంటలను వరుసగా కూర్చోబెట్టి అందరికీ మంగళ స్నానాలు చేయిస్తారు. ఆ 11 మంది ఆడపిల్లలు పచ్చటి పసుపు పచ్చని మొహముతో నుదుటిన ఎర్రటి కళ్యాణ తిలకాన్ని దిద్దుకొని, బుగ్గన చుక్కను పెట్టుకొని, రెండు చేతులకు ఎర్రటి మట్టి గాజులు వేసుకుని, కాళ్లకు చేతులకు ఎర్రగా పండిన గోరింటాకుతో ఆ పసుపు బట్టలలో కొత్త పెళ్లి కూతుళ్ళలా తయారయ్యేలాగా వారి చేత గౌరీ పూజను చేయించారు అక్కడి పంతులు గారు. ఇక్కడ 11 మంది మగవాళ్ళు పసుపు పంచను ధరించి పైన పసుపు ఉత్తరీయాన్ని కప్పుకొని కొత్త పెళ్లి కొడుకుల్లా తయారవగా పంతులు గారు ఆ 11 మంది మగవాళ్ళ వైపు చూస్తూ, నాయనా, ఈరోజు మీరు ఈ దీక్షా వస్త్రాలను ధరించి ఇప్పటి నుండి 3 రోజుల పాటు ఈ దీక్షా నియమాలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని ధ్యానించుకోవాలి. మూడో రోజు మీ చేతికి కట్టుకున్న ఆ కంకణాన్ని అమ్మవారి పాదాల దగ్గర సమర్పించి మీ దీక్షను మీరు పూర్తి చెయ్యవచ్చు.
దీక్ష తీసుకున్న ప్రతి జంట ఆ జలధార పోటీకి అర్హులు కారు. వాటి నియమాలు వేరే ఉన్నాయి. భూపతివర్మ వంశం వారు, సూర్యవర్ధన్ వంశం వారు మాత్రమే ఈ జలధార పోటీలో ఇప్పటి వరకు పాల్గొంటూ వస్తున్నారు. ఇకపోతే ఈ దీక్ష తీసుకున్న ప్రతి జంటలో భర్త భార్య బాధ్యతను తీసుకుని తన భార్యను రెండు చేతులతో ఎత్తుకుని ఆ అమ్మవారి దర్శనానికి ఆ కొండను కాలినడకన ఎక్కుతారు. పరిమితి సమయంలోనే ఆ కొండను ఎక్కాలి. సమయం దాటినా, మధ్యలో భర్త అలసిపోయి భార్య పాదాలు నేల తాకినా వారి దీక్ష అక్కడితో ముగుస్తుంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.